Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ హెల్తీగా మనకి రక్తహీనతని తగ్గించి రక్తాన్ని పెంచి మనకి అలాగే స్కిన్ యొక్క గ్లోని పెంచి ఈ బీట్రూట్ మసాలా దోశని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ మనకి రెసిపీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడని అవసరం లేదు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన కప్తో వన్ కప్ వరకు మినపప్పుని తీసుకున్నాను. ఆ తర్వాత మనకి ఈ శనగపప్పు వచ్చేసి పిడికిలతో ఒక రెండు పిడికిల నిండా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు దాసిన చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, అలాగే ఒక రెండు మూడు ఎలాచీలను కూడా వేసుకున్నాను. ఇంకా వేరే ఏమీ లేదు. కావాలంటే మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. కొంచెం వన్ కప్ అంతా నేను మనకి ఇది మురుమురాలు ఉంటాయి కదా, మురుమురాలు వేసుకున్నాను. నానపెట్టేటప్పుడు అసలు వీడియో చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే మళ్ళీ బీట్రూట్ మసాలా దోశ చేస్తున్నాను కదా, సో దాని గురించి ఇక నానపెట్టిన తర్వాత అయినా చూపించవచ్చని చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, ఇది స్టార్టింగ్ నానబెట్టేటప్పుడు చూపించలేదు, నానబెట్టిన తర్వాత చూపిస్తుంది ఏంటని. మనకి గిన్నెలో ఎంత ఉందో చూ కనిపిస్తుంది కదా మీకు. ఈ గిన్నె నిండా అయితే మనకి ఈ కప్తో పది కప్పుల వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇందులో ఇడ్లీ పిండి రుబ్బుకున్నాను, అందుకే నేను దీంట్లోనే ఈ దోశల పిండిని కూడా రుబ్బేయాలని ఇందులోనే నేను నానబెట్టుకున్న ఈ మినపప్పుని వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మనకి చాలా మెత్తగా గ్రైండ్ అయింది, చూసారు కదా. ఇలా స్మూత్గా గ్రైండ్ అయితే చాలు, ఎందుకంటే అందరూ దోశలు చేసుకుంటారు, చాలామందికి తెలుసు ఎలా రుబ్బుకోవాలనేది. కాకపోతే ఇప్పుడు మనకి ఉన్న రేట్స్ ప్రకారం అయితే మినపప్పు మనకి పదిహేను రోజులు కూడా రాదు, ఎందుకంటే మనం రేట్లు అలా ఉన్నాయి. అలాగే మనకి వన్ కప్పు మినపప్పుకి రెండు కప్పులు బియ్యం తీసుకుంటే అలా ఉంటుందన్నమాట. అలా తీసుకున్నా కూడా సేమ్ ఇదే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా నేను ఒక కప్పు మినపప్పుకి పది కప్పుల శనగ బియ్యాన్ని వేసుకున్నా ఇలానే ఉంటుంది. ఇక్కడైతే నేను సగం వరకు బియ్యాన్ని వేసి ఈ గరిటతో ఫుల్గా నేను ఒక గరిట పొద్దున్న నానంతే వేసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను ఈ బియ్యాన్ని అయితే ఒక మూడు రౌండ్లు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి బియ్యం అనేది ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి. మనకి మినపప్పు వచ్చేసి మనకి పావు కప్పు వేసుకున్నాను. అందులో మనకి కావాలంటే ఇంకా వేరే ఏదైనా మనకి రాగులు కానీ సజ్జలు కానీ లేకపోతే జొన్నలు కానీ, లేదా మీకు ఇంకా కావాలంటే అందులోనే సగ్గుబియ్యంని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ అంతా అదే కప్తో మినపప్పు దేంతో చేసామో అదే కప్తో యాడ్ చేసుకొని నానపెట్టుకున్నా కూడా మనకి దోశలు అనేవి పిండి బాగా పొంగుతుంది. ఇక్కడ నేను చెప్పిన విధంగా ఎక్కడైతే నేను శనగపప్పు చెప్పాను కదా, రెండు మూడు పిడికిళ్ళ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను బియ్యాన్ని మొత్తం రుబ్బేసాను. పిండిని అయితే చక్కగా ఇలా చేతితో కలిపేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పొద్దున్న లేచి చూసి చూసిన తర్వాత చూడండి, పిండి అంతా కూడా మనకి ఇలా గిన్నె నిండా ఫుల్గా నిండిపోయింది. ఇప్పుడైతే నేను బీట్రూట్ కోసం ఈ విధంగా ఒక పెద్ద సైజ్ బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండానే దీనిని పేస్ట్ లాగా మొత్తం గ్రైండ్ చేసుకుంటే చూడండి, అందులో మనకి ఆల్రెడీ వాటర్ ఉంటుంది బీట్రూట్ బీట్రూట్లోనే. సో అందులో ఉన్న వాటరే సరిపోతుంది గ్రైండ్ చేయడానికి. ఇప్పుడు నేను ఈ పిండిని అంతా కూడా మూత తీసేసి ఒకసారి అయితే ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాను, కింద మీద పిండి కలిసే విధంగా. అందులోంచి కొంతవరకు పిండిని ఈ గిన్నె నిండా సైడ్కి తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం పిండిలో కాకుండా ఇలా నేను ఒక చిన్న గిన్నెలో నిండా తీసుకున్నాను. ఇప్పుడు ఈ దోశ పిండిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకుని మొత్తం బాగా కల్ కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో మనకి బీట్రూట్ మిక్స్ చేసిన పేస్ట్ వేసాం కాబట్టి ఆ పేస్ట్ అంతా కూడా పిండిలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకున్నాను కాబట్టి ఒక రోజుకి ఈ పిండి అంతా సరిపోతుంది. పొద్దున పూట ఒక ఐదారు మందికి రెండు మూడు దోశలు చొప్పున వేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనం రుబ్బుకున్న పిండి మనకి రెండు లేదా మూడు రోజుల పాటు వస్తుంది. రోజు కొద్ది కొద్దిగా ఈ విధంగా వేరే గిన్నెలో తీసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ మీద పెనంని పెట్టుకుని దానిపైన ఒక రెండు చుక్కల నూనె వేసేసి ఆ తర్వాత నిమ్మకాయతో ఈ విధంగా మొత్తం రాసేసుకోవాలి పెన్నానికి. ఇలా రాస్తే మనకి దోశలు అనేవి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మనం ఉల్లిపాయతోనైనా రాసుకోవచ్చు ఒక చుక్క నూనె వేసేసి. ఆ తర్వాత ఒక గరిటె పిండిని తీసి ఈ విధంగా మనం పెన్నం పైన వేసుకొని మొత్తం ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ పిండిని వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా వేసుకోవాలి. అప్పుడే మనం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనం దీనిని దోశని రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత పైనకించి కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా చుట్టూ కూడా వేసుకుని ఇప్పుడు మంటని మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మనకి రెండు మూడు నిమిషాలకి దోశ అంతా కూడా ఒకవైపుకి మంచి రంగులోకి వచ్చిన తర్వాత దీనిని మెల్లిగా ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి కొంచెం ఎక్కువసేపు దీన్ని ఉంచితే ఒక సైడ్లో ఒక ఒకవైపు వేగితేనే మనకి మంచి రంగులోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకో సైడ్ తిప్పకుండానే మనం దీనిని ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇక్కడ నేను టూ సైడ్స్ ఈ విధంగా తిప్పేసుకొని ఆ తర్వాత మెల్లిగా తీసి ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం నార్మల్ దోశని ఈ మసాలా దోశ తినని వాళ్ళ కోసం అయితే ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను క్రిస్పీగా ఉండే విధంగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. సేమ్ ఇందాక వేసినట్టు పిండిని వేసేసి మొత్తం రౌండ్గా ఈ విధంగా తిప్పేసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ దోశ పెన్నం పైన ఈ విధంగా మొత్తం మంచి రంగులోకి వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఆ తర్వాత మనం తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ దోశ అనేది. చూసారు కదా, మనకి స్టార్టింగ్ చేసిన దోశ ఏమో కొంచెం మనకి రంగులోకి రాగానే మనం టర్న్ చేసుకుంటే మనకి మెత్తగా వస్తాయి. ఎప్పుడైతే మనకి బీట్రూట్ మసాలా దోశ కోసం ఒక రెండు మూడు ఆలుగడ్డల్ని ఉడికించి పొట్టు తీసేసి ఈ విధంగా మెత్తగా పిసుక్కోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో నూనె వేసి అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా శనగపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపులోకి కొద్దిగా పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ తరుగుని ఇలా వేసేసి మనకి కొంచెం దీనిని దోరగా వేగనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీనిని ఈ ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా వేగేంత వరకు మనం దీనిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మనం దీనిని వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ని వేసి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీనిని ఇలా ఉల్లిపాయలని మగ్గించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మొత్తం ఈ మగ్గిన తర్వాత ఇక్కడ మనం ముందుగా ఈ ఆలుగడ్డల్ని ఇలా పిసికి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఈ కడాయిలోకి వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం నిమ్మ నిమ్మకాయ రసాన్ని ఒక స్పూన్ అంతా లేదా ఒక రెండు స్పూన్ల అంతా వేసుకోవచ్చు. మనకి ఈ ఆలుగడ్డ తురుము కనుక ఎక్కువ ఉంటే, ఈ ఆలుగడ్డ పేస్ట్ కనుక ఎక్కువ ఉంటే. ఆ తర్వాత పైనకించి లైట్గా కొత్తిమీరని చల్లేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటే మనకి ఆలు కుర్మా రెడీ అయిపోతుంది. దీనిని కర్రీలాగానే తినవచ్చు, లేదా మనకి దోశల పైన మసాలా దోశలకు అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక మసాలా దోశ కోసం ఈ విధంగా నేను ఫస్ట్ ఒక నిమ్మకాయతోనే ఏ విధంగా స్టార్టింగ్లో చేశానో అలా చేసేసి ఇప్పుడు నేను ఒక గరిటె పిండిని తీసి ఇలా పెన్నం పైన వేసి మొత్తం రౌండ్గా ఈ విధంగా తిప్పుకున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఆలుగడ్డ కుర్మాని ఈ విధంగా నేను ఈ దోశ పెన్నం మధ్యలో ఈ విధంగా వేసేసుకున్నాను. ఆ తర్వాత పైనకించి చుట్టూ కూడా ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఆయిల్ మీరు ముందైనా వేసుకుని ఆ తర్వాత మనం ఈ ఆలుగడ్డ కుర్మానైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎక్కడైతే మనం ఈ విధంగా వేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అలా పెడితే మనకి ఈ దోశ అంతా కూడా అన్ని వైపులా చక్కగా వేగి మనకి మంచి రంగులోకి రాగానే దీనిని అటు ఇటు ఫోల్డ్ చేసి తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ రెడీ అయినట్టే. చూసారు కదా, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే నేను ఈ విధంగా నేను చట్నీతోని ట్రై చేస్తున్నాను ఏ విధంగా ఉంటుందనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.